కరీంనగర్ ప్రజా ఆశీర్వాద సభలో మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్లో చూద్దాం.
కార్యక్రమం దేశంలో ఎక్కడ లేని కార్యక్రమం, కొత్త పథకం చాలా అయింది. బలహీన వర్గాలు, కుల వృత్తుల్లో ఉన్న వాళ్ళు, చేతి వృత్తుల్లో ఉన్న వాళ్ళు, వాళ్లకు బలాన్ని ఇచ్చిండు కేసీఆర్. చదువుకుంటానంటే విద్యాలయాలు పెట్టిండు కేసీఆర్. ఇవాళ నేను చదువుకొని అమెరికా పోతా అంటే 20 లక్షల రూపాయలు మహాత్మా జ్యోతిబా పూలే స్కాలర్షిప్. అదేవిధంగా దళిత పిల్లలు, గిరిజన పిల్లలైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్. బ్రాహ్మణుల్లో ఉండే పేదవాళ్ళకు కూడా ఇవాళ బ్రహ్మాండంగా వివేకానంద స్కాలర్షిప్ పెట్టి చదువుకుంటా అనే పిల్లలకు విదేశాలకు పోతానంటే కూడా 20 లక్షల రూపాయలు ఇస్తున్నారు కేసీఆర్ గారు. మరి ఎందుకు ఆలోచన చేయాలి మనం వేరే వాళ్ళ గురించి? ఏం అక్కరే ఉన్నది? కరీంనగర్లో హిందువులు ముస్లింలు అనే తేడా లేకుండా కలిసికట్టుగా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను ఒకటే ఆలోచించమని కోరుతున్నా, దండం పెట్టి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎందుకంటే మతం పేరిట చిచ్చు పెట్టే సన్నాసులు ఇదే కరీంనగర్ నుంచి కొంతమంది వచ్చింది. ఆనాడు కమలాకరణ చేతిలో ఓడిపోయి అసెంబ్లీకి కమలాకరణ చేతిలో సావు దెబ్బ తిని ఆ ఏడుపుతో ఆ నటనతో ఏడ్చి ఏడ్చి అమ్మా అయ్యా అని వినోదన్న మీద మళ్ళా పోటీ చేసి ఆనాడు మనందరినీ మోసం చేసి హిందూ అని ముస్లిం అని లేని పంచాయతీ పెట్టి ఆనాడు ఒక ఆయన ఇక్కడి నుంచి ఎంపీ అయిండు. ఎంపీ అయిన నాటి నుంచి నేటి వరకు నేను అడుగుతా ఉన్నా, ఏం పని చేసిండు ఆయన ఈ 5 ఏళ్లలో నేను అడుగుతున్నా. ఒక్క పైసా పని కరీంనగర్ పట్టణానికి కానీ కరీంనగర్ పార్లమెంట్కి కానీ ఏ ఒక్కరికి కానీ ఒక్క పని చేసిండా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఒక్క కొత్త స్కూల్ తెచ్చిండా? ఒక కొత్త నవోదయ పాఠశాల, ఒక కొత్త కేజీబీవీ పాఠశాల, ఒక కొత్త ట్రిపుల్ IT లాంటి విద్యా సంస్థ, ఒక మెడికల్ కాలేజ్ తెచ్చిండా? ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిండా? ఆలోచించండి. ఇవాళ బడి తేలేదు, పోనీ గుడనే తెచ్చిండా? గుడి కూడా లేదు. మళ్ళా మన కమలాకరన్ననే తిరుమల తిరుపతి దేవస్థానంలో మాట్లాడి వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా మళ్ళా తీసుకొచ్చింది ఎవరు? మన కమలాకరన్న, మన వినోదన్ననే మళ్ళా బడి తెచ్చిండ్రు, గుడి కూడా తెచ్చిండ్రు. విద్య బాగైంది, వైద్యం బాగైంది, సంక్షేమం బాగున్నది, అభివృద్ధి బాగున్నది. అందుకే కొందరికి మనసున పడతలేదు, మనసున పడతలేదు. ఏమని? కమలాకరన్న మీద పోటీ చేసుడంటే పోషమ్మ గుడి ముందు పొట్టేలు కట్టేసినట్టే అని భయపడి పారిపోతారు. కమలాకరన్న మీద పోటీ చేయాలంటేనే కాంగ్రెస్ లెవెలు బతిమలాడుతుంటే బీఫామ్ ఇస్తా అంటే కూడా నాకొద్దురపోయి నేను అటు పోతున్నాను, అటు ఇటు తప్పించుకపోతురట. ఒకళ్ళు హుస్నాబాద్ పోతున్నరట, ఒకళ్ళు యువతల పడిపోతురట, ఇక్కడ మాత్రం రారట ఎవరు. కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అట్లున్నది, బీజేపీ వాళ్ళ కథ ఎట్లున్నది ఆలోచిస్తున్నట. ఎల్బీ నగర్లో పోటీ చేయన్నా, వేములవాడలో పోటీ చేయన్నా, ఇంకో కాడ పోటీ చేయన్నా, కరీంనగర్లో మాత్రం పోటీ చేసే దమ్ము లేదు. ఎందుకు? వాళ్ళకి ఎరికే చేసిందేమీ లేదు.